ఇక్కడేమో మనకి పరోటాలు చేసేస్తున్నారు. What is this meat? Beef ఉంది, Chicken gravy, fish curry, omelette, chicken cutlet ఉంది. హే గైస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to chinasitralu Telugu vlogs from China. First అయితే ఈ విషయానికి మీరైతే ఆన్సర్ చెప్పేసేయండి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు తెలంగాణలో ఉన్నారు, తెలంగాణ నుంచి బెంగళూరుకి వెళ్ళారు, ఢిల్లీకి వెళ్ళారు, మధ్యప్రదేశ్, బీహార్, ఏదో స్టేట్కి వెళ్ళిపోయారు. మీరు తినాలనుకునే ఫుడ్ ఫస్ట్ ఏముంటుంది? మీరే నన్ను ఈ క్వశ్చన్ అడిగితే మాత్రం ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా, నేను ఫర్ ఎగ్జాంపుల్ గోవా వెళ్ళాను, మొన్న మహారాష్ట్ర వెళ్ళాను, షిమ్లా వెళ్ళాను, ఈ ప్లేసెస్ అన్నిటికి వెళ్ళాను. అవన్నీ ప్లేసెస్లోకి వెళ్ళిన తర్వాత మెనూలో ఫస్ట్ అయితే హైదరాబాదీ బిర్యానీ ఉందా అని చెప్పేసి అయితే నేను చెక్ చేస్తాను అనమాట. అలాగే ప్రస్తుతానికి మనమైతే మలేషియాలో ఉన్నాము. First day Malaysia food experience ఎలా ఉందో మీతో షేర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో డెఫినెట్లీ నేను చైనా నుంచి వచ్చాను కాబట్టి నాకు ఇండియన్ ఫుడ్ క్రేవింగ్స్ భయంకరంగా ఉన్నాయి కాబట్టి నేనైతే అన్ని రెస్టారెంట్స్లలో ఇండియన్ ఫుడ్ ఎక్కడ సర్వ్ చేస్తున్నారని చెప్పేసి చూసాను అనమాట. ఎయిర్పోర్ట్లో దిగంగానే ఆ రెస్టారెంట్ పేరు అయితే మర్చిపోయాను, వెరైటీ ఉంది, మలేషియన్ ఇండియన్ మిక్స్లో ఉంది, షికాయా అని చెప్పేసి. ఆ రెస్టారెంట్లోకి వెళ్తే మనకైతే ఇండియన్ ఫుడ్ దొరికిందనమాట. సో ఫస్ట్ థింగ్ నేను చేసింది ఇండియన్ ఫుడ్ ఎక్కడ దొరుకుతుందా అని చెప్పేసి. మళ్ళీ హోటల్కి వచ్చి బతుకున్న తర్వాత సాయంత్రానికి ఫుడ్ తిందాం అని చెప్పేసి అనుకునేటప్పుడు కూడా ఇండియన్ ఫుడ్ ఎక్కడ దొరుకుతుందని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట. సో ఫైనల్లీ 2 టైమ్స్ అంటే మాకు 2 మీల్స్ అయినాయి. ఆ 2 మీల్స్ కూడా ఇండియన్ ఫుడే తిన్నాం ఫస్ట్ డే ఆఫ్ మలేషియాలో. సెకండ్ డే నుంచి ఎలా నడుస్తుందో మనకైతే తెలీదు. సో ఆ ఫుడ్ ఎలా ఉంది, ఎంత ప్రైస్, టేస్ట్ ఎలా ఉంది, ఇవన్నీ మీతో షేర్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఖచ్చితంగా మీరైతే కమెంట్ చేయండి మీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి, మీరు అవుట్డోర్ డెస్టినేషన్కి వెళ్ళినప్పుడు మీరు ఏ ఫుడ్ని ప్రిఫర్ చేస్తారు, ఆ లోకల్ ఫుడ్ని ఫస్ట్ ప్రిఫర్ చేస్తారా లేకపోతే మీ ఫుడ్ని ఫస్ట్ ప్రిఫర్ చేస్తారా? ఫర్ ఎగ్జాంపుల్ మీరు విజయవాడ వాళ్ళు అనుకోండి, విజయవాడ పునుగులు తిందామని చెప్పేసి అనుకుంటారా, లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ వేరే స్టేట్కి వెళ్ళినప్పుడు పరోటాలు అవి తిందాం అనుకుంటారా? అదైతే కమెంట్ చేయండి. మనమైతే ఏమాత్రం ఆలస్యం చేయకుండా let's go into the video. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం let's go. So airport నుంచి బయటికి రాగానే మనం అడిగిన ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అని చెప్పేసి అంటే, ఇక్కడ ఇండియన్ ఫుడ్ దొరుకుతుందా అని చెప్పేసి అంటే షికియా అని చెప్పేసి ఇది ఉందన్నమాట. ఇది ఒక డిఫరెంట్ టైపే ఉంది. సో ఇవన్నీ కొంచెం తమిళ్ అండ్ ఏమంటారు మలాయిలో లాంగ్వేజ్లో ఉన్నట్టుంది, కొంచెం తేడా తేడా ఉంది, అంటే రైటింగ్ నాకు అర్థం కావట్లేదు. కానీ వీళ్ళ ఫుడ్ ఏముంది అని చెప్పేసి అంటే ఫిష్ ఉంది, ఇది ఒక ఎగ్, సారీ వెల్లాటే. సో ఈ ఫ్రైస్ ఉన్నాయి, ఎగ్ కర్రీ ఉంది, అండ్ ఇది అప్పం ఉంది, చికెన్ కర్రీ, రైస్ ఉంది. Rice can I take extra one more time rice?
More more, oh more money. Okay, chicken curry ఉంది, థాయ్ కర్రీ టైప్ ఉంది ఇదైతే. ఇది fish fry. What is this meat? Beef ఉంది. Chicken gravy, fish curry, omelette, chicken cutlet ఉంది. ఇది చికెన్ ఇంకో type of curry and chicken fry ఉంది. సో ఇవన్నీ తీసుకుని మనం ఇక్కడ వెయిట్ చేస్తే వీళ్ళు బిల్ ఇస్తారు అనమాట. దాంతోపాటు మేము వచ్చేసి దోశ మసాలా అంటే దోశ, మసాలా దోశ కూడా చెప్పాము. మసాలా దోశ వచ్చేసి 6 అంటే మనకి 120 పడుతున్నట్టు లెక్క. సో ఇది మేము తీసుకున్నాం, మా ప్లేట్ అయితే ఇది తీసుకున్నాం అనమాట. సో దీనికి 24 అయింది. 24 అంటే 480, 500 అనుకోవచ్చు. మనం దోశ ఆర్డర్ ఇచ్చాము. ఈ దోశ ఏమో 10 రింగిట్స్ అంట. 10 రింగిట్స్ అంటే 200 రూపీస్. 200 రూపీస్. టేస్ట్ అయితే బాగుంది. సో ఇంకా ఎయిర్పోర్ట్లోనే ఉన్నాం మేము. ఎయిర్పోర్ట్లో మనకి డంకిన్ డోనట్స్ ఉన్నాయి. పిల్లలు అయితే నాకు క్రేవింగ్, ప్రీతం నాకు క్రేవింగ్స్ వచ్చేస్తున్నాయి, నాకు క్రేవింగ్ వచ్చేస్తున్నాయి అని చెప్పేసి అన్నాడు. ఎవ్రీ ఐటమ్ ఒకటి తీసుకోవాలని చెప్పేసి అన్నాడు. ఫుడ్ ఇప్పుడే తిన్నాం అయినా కూడా. ఏది ప్రీతం
Chocolate, chocolate, chocolate. No, that I didn't like it.
నువ్వే తీసుకోమంటున్నావు?
Chocolate.
Rocky రోడా?
Marshmallow chocolate.
ఒకటి తీసుకుని 1/4.
Hey, no. No, no, no. No.
So ఇవన్నీ మనకి టర్కిష్ డిలైట్ స్వీట్స్ అంట. ఏమైనా తీసుకుంటావా వైష్? నాకైతే కునాఫా తెలుసు.
ఇదేదో తిన్నట్టున్నామే, ఇదో ఇదో
యా, ఇందులో ఒకటైతే కునాఫా,
ఇది కూడా తిన్నా.
అది కునాఫా అనుకుంటా.
My God, నాకేమనిపిస్తుంది తెలుసా?
ఆహా,
నిజం చెప్పాలా అంటే prices are better than India అనిపిస్తుంది రా, serious.
ఒక ఒక <laughs> So ఒక్కొక్క ఐటెం తీసుకో, ఒక 5 తీసుకో అట్లా.
Are you sure?
Yeah. So morning అయితే మనం ఎయిర్పోర్ట్లోనే ఫుడ్ తిన్నాం కదా.
Oh, this is
ఫుడ్ తినిన తర్వాత వచ్చేసి పడుకుని పోయాం అనమాట. పడుకుని పోయిన తర్వాత ఇది మలేషియన్ ట్విన్ టవర్స్, దీని ఎదురుగానే మనకి కర్రీ హౌస్ అని చెప్పేసి ఉంది. సో ఇట్లా కర్రీ హౌస్ అని చెప్పేసి ఉందన్నమాట. ఈ కర్రీ హౌస్లో వచ్చేసి మేము నైట్ డిన్నర్ తినడానికి వచ్చాము. టైం వచ్చేసి ఆల్మోస్ట్ ఏంటి 10:30 అవుతుంది, 10:30 10:40 అవుతుంది. సో ఇక్కడ ఈ కర్రీ హౌస్లో ఉందన్నమాట. ఏమేమి ఉన్నాయని చెప్పేసి చూస్తే మనకి రైస్, ఫ్లేవర్డ్ రైస్ ఉంది, ఫ్రైడ్ చికెన్ ఉంది, ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కర్రీస్ ఉన్నాయన్నమాట. ఇలా మనకి ప్లేట్లో పెట్టించేస్తారు, బిల్ వేస్తారు. అవే కాకుండా ఫ్రెష్ జ్యూస్ ఉంది. ఇక్కడేమో మనకి పరోటాలు చేసేస్తున్నారు.
ఇక్కడ స్టఫ్డ్ పరోటా అవుతుంది, ఎగ్ స్టఫ్డ్ పరోటా. ఇక్కడేమో fried rice, chicken egg fried rice tandoori అవుతుంది. సో ఇక్కడ అంతా చూస్తున్నారు కదా, తందూరి ఉందన్నమాట, ఆమ్లెట్ అండ్ తందూరి. సో ఇక్కడ కూడా అంతా ఫ్రైడ్ రైస్. సో ఇది కూడా మనకి తందూరికి ఓవెన్ ఉంది, ఆ పిజ్జా ఓవెన్ ఉంది, కానీ ఇది క్లోజ్ అయిపోయినట్టుంది. 10:30 ఆల్మోస్ట్ 11కి క్లోజ్ అనుకుంటుంది. మేమైతే ఒక రైస్ ఆర్డర్ చేసాము. రైస్ ఆర్డర్ చేసిన తర్వాత మ్యాగీ కనిపించింది, మ్యాగీ ఆర్డర్ చేసామన్నమాట. మ్యాగీ ఇంకా చపాతీ ఆర్డర్ చేశారు. ఇంకా అయితే రాలేదు. నేను రైస్ అయితే నాకు ఫుల్ ఆకలేసి నేను తినేసాను. జ్యూస్ వచ్చింది, ఇంకా ఫుడ్ కోసం వెయిట్ చేసినాం, ఫుడ్ ఇంకా రాలేదు. జ్యూస్ అయితే వచ్చింది. వాటర్ మిలన్ జ్యూస్ ఎంత రావచ్చు?
7 అంటే 140.
7 అంటే 140 రూపీస్. పర్లేదు, బాగున్నట్టే రేట్. మన ఫస్ట్ ఐటమ్ అయితే దోశ వచ్చేసింది అనమాట. పిల్లలు అయితే ఆవురు ఆవురు మన ఉన్నారు. దోశ టెక్స్చర్ చూస్తుంటే బాగుంది, లోపల ఆలు ఉంది. You are hungry baby? మనం పొద్దున ఎప్పుడు తిన్నాం? 11 o'clock 12 o'clock తిన్నాము.
12.
You starving. దాని తర్వాత ఇంకంతే, ఇదే మళ్ళీ.
మంచి బ్రేక్. ఇండియాకి వెళ్ళకపోయినా పర్లేదు, ఫుడ్ మాత్రం దొరుకుతుంది.
యా సూపర్, బాగుందా షాను? You like it? ఎంత దోశ ఎంత పడిందిరా వైషు?
4.5.
4.5 అంటే 9 అంటే 90 రూపీస్.
అంతే.
పర్లేదు. నెక్స్ట్ మ్యాగీ ఆర్డర్ చేసాం అనమాట. మ్యాగీ కూడా బాగుంది. దోశ టేస్ట్ అయితే అసలు అద్దరిపోయింది. సెకండ్ ప్లేట్ మాకు దోశ ఇది, దాంతోపాటు సెకండ్ ప్లేట్ దోశ అంటున్నా.
ఏ ఫస్ట్ ప్లేస్ కదా.
ప్లస్ లైమ్ వాటర్ ఆర్డర్ చేసాము. ప్రైజెస్ అయితే మంచి రీజనబుల్ ఉన్నాయి. సో మనం ఇన్ని తిన్నాం కదా, బిల్ వచ్చేసి 49. నేను కరెక్ట్ లెక్క చెప్తున్నాను లేదా అర్థం కావట్లేదు నాకు. 49 అంటే ఇంటూ 20, యా అంతేనా?
1000. అంతే.
కరెక్టేనా నేను చెప్తుంది?
కరెక్టే.
ఇంటూ 20 అంటే 1000?
20 రూపీస్ తగ్గించు అంతే, 1000.
20
బేబీ కన్ఫ్యూజన్ ఎందుకే?
1000 రూపీస్ ఫుడ్కి అయింది. పర్లేదు. 2 వాటర్ మిలన్, 2 దోశలు, 2 Maggi, ఓ biryani rice, yeah plus tax, ఇవన్నీ వేసుకుంటే 49 అంటే 1000 RMB, 1000 rupees. పర్లేదు. సో ఇది మా first day food in Malaysia.
Very very reasonable.
ఈ వీడియో అయితే మీకు నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి to chinasitralu Telugu vlogs from Malaysia.
Like, share, subscribe. Malaysia.
Bye guys, next ఇంకొక ఎక్సైటింగ్ వీడియోతో కలుద్దాం. Bye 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 bye.